Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం.
విజయనగరం జిల్లా శృంగవరపుకోట జిందాల్ భూ నిర్వాసితుల సమస్యలపై పోరాడుతూ భూములు కోల్పోయిన రైతులకు న్యాయం జరిగేందుకు తనదైన రీతిలో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు ప్రయత్నాలు కొనసాగుతున్నాయని, విజయం రైతుల పక్షాన తప్పక ఉంటుందని తన ఇంటి వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన తెలిపారు.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళిపోవాలి.
జిందాల్ యాజమాన్యం రైతులనే కాక ప్రభుత్వాన్ని, అధికారులు సైతం మోసం చేసిందని అన్నారు.
ప్రభుత్వం స్పందించుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే జిందాల్ వాళ్ళు అటు అధికారులను కానీ ప్రభుత్వాన్ని కానీ తప్పుదోవ పట్టించారు. ఏదైతే భూమికి ఇస్తాం డబ్బు ఇచ్చేసాం, షేర్లకు ఇవ్వాల్సిన డబ్బు ఇచ్చేసాం, ఉద్యోగాన్ని కంపెనీ పెట్టలేదు కాబట్టి ఉద్యోగం ఇవ్వలేము, కంపెనీ పెట్టలేదు కాబట్టి షేర్లు ఇవ్వలేకపోయాం, ఆ డబ్బులు అయితే ఏదైతే 18 సంవత్సరాల క్రితం అనుకున్న ఆ డబ్బు ఇచ్చేసాం, మరి వాళ్ళకి ఇవ్వాల్సింది ఏమీ లేదు, 15 మందికి ఇవ్వాలన్నది ఒక డ్రాఫ్ట్ తయారు చేసి అందరికీ కూడా అదే చూపించాం. కింద స్థాయి నుంచి పై వరకు కూడా అధికారులకి అయితే అవనండి, ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, మరి మంత్రి గారికి అయితే అవనండి, రాష్ట్రంలోని పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి గారికి, లోకేష్ గారికి, అలా రెవెన్యూ మినిస్టర్ గారికి అందరికీ అదే చూపించి ఉండాలి. మరి మొన్న నేను శనివారం కలెక్టర్ గారిని కలిసి ఈ షేర్స్ లెటర్ క్లియర్ కట్గా చదివి, మరి కలెక్టర్ గారు ఇది పూర్తిగా మీరు చదవండి సార్, చదివితే మీకు అర్థమవుతుందంటే నిజమైన చదివారు. చాలా నిజంగా చాలా సంతోషం. కలెక్టర్ గారు నేను ఉండగా లెటర్ చదవడం చాలా సంతోషం. అందులో క్లియర్ కట్గా ఏం రాసి ఉందంటే వీళ్ళందరికీ కూడా షేర్లు మేము అలాట్ చేస్తున్నాం ఈ ట్రస్ట్ ద్వారా, జిందాల్ ట్రస్ట్ ద్వారా 2008 నుంచి 2011 అయ్యేసరికి 10 రెట్లు పెరుగుతుంది, 10 రూపాయలు ఉన్నదేమో 100 రూపాయలు అవుతుంది అని చెప్పి ఎగ్జాంపుల్ జేఎస్డబ్ల్యూ స్టీల్ షేర్ కూడా 10 రూపాయలది మేము 82లో పెడితే 2008కి వచ్చేసరికి 26 సంవత్సరాల్లో 1200 అయిందని ఎగ్జాంపుల్ కూడా చూపించి మమ్మల్ని అందరినీ నమ్మించి మమ్మల్ని మోసం చేశారు సార్ అని చెప్తే సార్ చదువుతూ అది క్లియర్ కట్గా ఉంది. రెండోది, ఎవరైనా షేర్ వద్దన్నా, ఎవరికైనా షేర్ మాకు వద్దు మాకు డబ్బులు ఇచ్చిమంటే అందులో జిందాల్ కంపెనీ వాడు రాసిన లెటర్ కలెక్టర్ గారికి రాశాడు, గౌరవ మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు రాశారు, సిఎస్ గారికి రాసిన లెటర్స్ ఏం రాశాడంటే ఎవరికైనా షేర్స్ వద్దంటే వాళ్ళు కలెక్టర్ గారిని అప్రోచ్ అవ్వండి, కలెక్టర్ గారు ఇంటర్న్ మాకు చెప్తారు, మేము కలెక్టర్ గారి అకౌంట్కి ఏదైతే భూమికి సంబంధించిన డబ్బులు ఉన్నాయో 2,00,500 రూపాయలు మీకు త్రూ ఆర్డీఓ గారి ద్వారా కలెక్టర్ గారి ద్వారా వచ్చిందో ఈ షేర్ డబ్బులు కూడా అదే విధంగా మీకు త్రూ కలెక్టర్ వస్తుంది అని చెప్పి అందులో క్లియర్ కట్గా రాశారు. అన్న కలెక్టర్ గారు అన్నారు, ఇది ఎలాగా మరి డబ్బులు నేను కదా ఇవ్వాలి, డైరెక్ట్గా వేసేస్తే ఎలాగా ఇమీడియట్గా మీటింగ్ కాల్ ఫర్ చేయండి అని నిజంగా కలెక్టర్ గారు చాలా పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు. అలాగే అనెక్సర్ 2 ఏదైతే R&R ప్యాకేజీలోని ఉన్న ఈ అంశాలన్నీ కూడా మాకు అందలేదు సార్ అని కూడా చెప్తే ఖచ్చితంగా దీని మీద మళ్ళీ వెరిఫై చేస్తాము, ఏ ఇష్యూస్ ఉన్నా అన్నీ కూడా ఇండివిజువల్ అప్లికేషన్స్ ఇప్పించానని గౌరవ కలెక్టర్ గారు కూడా మాకు సలహా సూచన ఇవ్వడం జరిగింది. నిన్న సోమవారం కూడా సుమారు 50 మంది రైతులు మరి గ్రీవెన్స్కి వెళ్ళి కంప్లైంట్స్ కూడా ఇవ్వడం జరిగింది.